ఒక చీకటిని కూడా నేను చూశానండి. 2016 సంవత్సరంలో ఆ చీకటిలో నాకు అర్థం అవ్వలేదు, నా జీవితం ముందుకు వెళ్తుందా వెళ్ళదా అని. 2016 సంవత్సరంలో నేను బాగా సిక్ అయినప్పుడు అది చాలా క్లిష్టమైనటువంటి ఆ పరిస్థితుల్లో నిజంగా కూడా నాకు అర్థం అవ్వలేదు. ప్రభువా, నేను రేపటి దినాన్ని చూడగలుగుతానా, నేను మరలా వెలుగును చూడగలుగుతానా అని అనుకోలేదండి. వాస్తవానికి మా నాన్నగారు దేవునిలో మంచి బలంగా విశ్వాసంలో ఉండేవారు. మా అమ్మగారు అయితే కేవలం ప్రభువును మాత్రమే ప్రార్థించేవారు. నా విషయం వచ్చేటప్పటికి నేను ఒక నాస్తికుడిని. ఎందుకంటే అడిగేవారు మా తల్లిదండ్రులు కానీ మా సహోదరి కూడా చక్కగా దేవుణ్ణి ఎంతగానో ఇష్టపూర్వకంగా ప్రార్థన చేసేవారు. కానీ నేను మాత్రం ప్రార్థన ఎప్పుడు చేయలేదండి. చిన్నతనం నుంచి కూడా నా చదువులు, నా వ్యాపకాలు, నా ఆటలు, నా పాటలు అన్నీ అలా ఉండేవాడిని అనమాట. ప్రార్థన, బిడ్డ సహనం పాటించు, సహనం పాటించు బిడ్డ, సహనం పాటించు అని దేవుడు నాతో మాట్లాడాడు. అప్పుడు అర్థమైంది యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు, ఆయనే నిజమైన దేవుడు అని. హల్లెలూయా. అప్పటి నుంచి కూడా దేవుని విశ్వాసంలో ఎదుగుతున్నానండి. మరి మా కుటుంబం కొరకు ప్రారంభ దినం నుండి ప్రార్థిస్తున్నారు దైవ సేవకులు లివింగ్స్టన్ గారు, అదేవిధంగా అమ్మన్ రాజా గారి కుటుంబం. వారు ఎంతగానో మమ్మల్ని ఆత్మీయంగా నడిపిస్తూ, మమ్మల్ని బలపరుస్తూ, మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారండి. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా దేవుడు నా జీవితంలో, ఈ కుటుంబం జీవితంలో ఎన్నో మేలు చేశారు. వాస్తవానికి నేను సేవలోకి వద్దామని ఏ రోజు అనుకోలేదండి. ఎందుకంటే సేవకు సంబంధించిన ఏ విషయాలు కూడా నాకు తెలియదు, పరిచయం కూడా లేదు. మా తల్లిదండ్రుల కుటుంబాల్లో కూడా, మా తండ్రి గారి కుటుంబం అయినా మా తల్లి గారి కుటుంబంలో అయినా దేవుణ్ణి నమ్ముకున్నటువంటి ఏకైక కుటుంబము మా ఒక్క కుటుంబం మాత్రమే దేవుణ్ణి నమ్ముకున్నాం. అలాంటిది మరి ప్రభు నువ్వు నా సేవ చేయాలని చెప్పి ఆయన వాక్యం ద్వారా మాట్లాడినప్పుడు కావాలి కదా నాయన, నాకు ఎలాంటి జ్ఞానం లేదు, నాకు ఎలాంటి శక్తి లేదు, అంతలాగా ఎక్స్పీరియన్స్ లేదు ప్రభువా, నేను చేయలేను తండ్రి అని అన్నప్పుడు దేవుడు ఆయన చిత్తాన్ని జరిగించుకున్నాడు. కానీ నా మాట ఆయన వినలేదండి. హల్లెలూయా. మరి కోచింగ్ నిమిత్తం, ఆ యొక్క ఎంబెడెడ్ సిస్టమ్స్ కోచింగ్ నిమిత్తం నేను హైదరాబాద్లో 2 years నేను ట్రైనింగ్ తీసుకున్నానండి. ఆ ట్రైనింగ్ తీసుకుని ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ చేసుకుని ప్లేస్ అయిపోదాం, ఒక సాఫ్ట్వేర్ జాబ్లోకి వెళ్ళి వచ్చేసిందండి. ఆ తర్వాత దేవుణ్ణి ఎంతగానో ప్రార్థించాను, ప్రభువా నా జీవితంలో నా భవిష్యత్తు ఏంటి, రేపు పొద్దున్నే నేను ఏం చేయాలి, నేను ఉద్యోగం చేయాలా లేదా వ్యాపారం చేయాలా, 2 ఆప్షన్స్ ఇచ్చానండి దేవుడికి. ఏంటండి, దేవుడు నేను ఆప్షన్స్ ఇచ్చాను, ప్రభువా ఒకటి ఉద్యోగం ఇవ్వి లేదా వ్యాపారం ఇవ్వి నాయనా అని అంటే, ఈ రెండు కాదు నా సేవ చేయాలని చెప్పాడండి దేవుడు. ఎన్నిసార్లు ప్రార్థన చేశానో నాకే తెలియదు. ఎన్నిసార్లు ప్రభువా మరలా చెప్పు నాయన, మరలా చెప్పు ప్రభువా, మరలా చెప్పు తండ్రి అంటే దేవుడు మాట్లాడినటువంటి ఏకైక మాట, నువ్వు నా సేవ చేయాలి.
అప్పటి నుంచి కూడా మరి దేవుళ్ళో బలపడడం, వాక్యంలో బలపడడం, దేవుని వాక్యాన్ని నేర్చుకోవడం, ఆ నేర్చుకున్నటువంటి వాక్యాన్ని దేవుని ఆత్మశక్తి ద్వారా, ఆత్మ ప్రేరేపణ ద్వారా ఆ వాక్యాన్ని చెబుతూ రావడం, దైవ సేవకుల యొక్క ఆ యొక్క మాదిరిని మ్యాచ్ చేయడానికి ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా జరుగుతూ వచ్చాయి. గత సంవత్సరము జనవరి 1వ తారీఖున ఈ మందిరాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. ఇదే దైవ సేవకుల చేతుల మీదుగా, ఈ ముగ్గురు చేతుల మీదుగానే ఈ మందిరము స్థాపించబడింది. హల్లెలూయా. మరి ఈ ప్రాంతంలో దేవుని సేవ చేయడానికి, దేవుని వాక్యాన్ని అందించడానికి దేవుడు ఎంతగానో కృప చూపించాడు. అదేవిధంగా ఇంకొక కార్యం కూడా దేవుడు ఇదే సంవత్సరం జరిగించాడండి. అదే ఆన్లైన్ మినిస్ట్రీ. నేను నిజంగా ఊహించలేదు, ప్రభువా మరి ఇది చేస్తున్నటువంటి సేవ ఇంతేనా, లేకపోతే ఇంకా ఏం చేయాలి అన్నప్పుడు జనవరి 1వ తారీఖున ఈ యొక్క మందిరాన్ని స్థాపించినప్పుడు అండి మాకు దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడండి, మందిర వాగ్దానాన్ని. అది అక్కడ కనిపిస్తుంది మనకి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరులుగా చేతును అనేటువంటి వాగ్దానాన్ని 2024వ సంవత్సరానికి గాను మాకు ప్రభు ఇచ్చాడు. మొట్టమొదట ఆ వాగ్దానం నాకు అర్థం అవ్వలేదు. ప్రభువా మనుషులను పట్టు జాలరులుగా మమ్మల్ని చేస్తావా, ఎలానైనా ఎలా తండ్రి అని చెప్పి నేను దేవుణ్ణి ప్రార్థిస్తూ వచ్చానండి. ఇదే సంవత్సరము ఆగస్టు నెలలో దేవుని యొక్క పరిచర్యను ఆన్లైన్ ద్వారా మేము తీసుకొచ్చాము. అది ఇప్పటికీ ఎదిగి ఫలించి సుమారు 115 వీడియోలు దేవుని వాక్యాన్ని అందించడానికి దేవుడు ఎంతగానో కృప చూపించాడు. హల్లెలూయా. అది ఎంత రీచ్ అయింది అని అంటే చిన్న ఉదాహరణ, తను దేవుళ్ళో బలపడడం, దేవుణ్ణి తెలుసుకోవడం నాకు తెలియదు. అప్పుడు తను దేవుణ్ణి నమ్ముకోలేదండి. ఆఫ్టర్ స్టడీస్ ఎవరి ప్రొఫెషన్లో వారు వచ్చేసాం. తను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా తను హైదరాబాద్లో వర్క్ చేస్తున్నాడు. నేను ఈ వాక్యాలు ప్రిపేర్ చేయడము, దాన్ని స్టేటస్గా పెట్టి దాన్ని దేవుని వాక్యాన్ని అందించే ప్రయత్నం చేస్తున్నప్పుడు నా ఫ్రెండ్ ఆ వాక్యాన్ని చూస్తూ వస్తున్నాడండి. చూసి నాకు కాల్ చేశాడు, బ్రో ఎలా ఉన్నావు అంటే బాగున్నాను బ్రో అన్నాడు. నీ వాక్యాలు వింటున్నాను, నేను నిజంగా చాలా ఆశ్చర్యపోయాను, ఎందుకంటే మనం కలిసి చదువుకున్నాం, నీకు దేవుడు తెలియదు, నాకు దేవుడు తెలియదు, అలాంటిది నేను కూడా దేవుడిని నమ్ముకుని బాప్తీసం పొంది రక్షణ పొందాను. మరి నీ వాక్యాన్ని నేను ఫాలో అవుతున్నాను, చాలా చక్కగా చెప్తున్నావు, ఇంకా నువ్వు బాగా చెప్పాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నానని చెప్పి సాక్ష్యం తెలిపినప్పుడు నిజంగా ఎంతో సంతోషించానండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క కార్యాలు, ఆయన చేసేటువంటి అద్భుతాలు, ఆయన చూపేటువంటి ఆ మార్గాలు ఎంతో ఉన్నతంగా ఉంటాయండి. మనం అనుకుంటాం, ప్రభువా ఇంతేనా, ఇది సరిపోతుందా అని. లేదు లేదు, నువ్వు అంతకంతకు అంతకు మించి నేను ముందుకు నడిపిస్తానని చెప్పి నాతో దేవుడు ఈ గడిచిన సంవత్సర కాలం అంతా కూడా నన్ను నడిపిస్తూ వచ్చాడండి. మరి ఈ సంవత్సరం కూడా దేవుడు మరింతగా దేవుని వాక్యాన్ని అందించుటకును, అనేక మందిని క్రీస్తు కొరకు సంపాదించుటకును నాకు దేవుడు సహాయం చేయలాగిన మీ అందరి ప్రార్థన అవసరతలు కూడా నేను కోరుతూ ఈ యొక్క సాక్ష్యాన్ని నేను తెలియపరుస్తున్నాను. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మరి ఈ సమయంలో మనం మన దేవాది దేవుణ్ణి స్తుతించి ఆరాధన చేసుకుందాం. మన దైవ సేవకులు లివింగ్స్టన్ పాస్టర్ గారు అయ్య గారు మనల్ని ఆరాధనలో నడిపిస్తారు.